ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు క్రొత్త నిబంధన గ్రంథంలోని యోహాను సువార్త యొక్క నేపథ్యం గూర్చి తెలుసుకుందాం. రచయిత ఆది సంఘ కాలంలో ఉన్న సాంప్రదాయాలను బట్టి, బైబిల్ కథనాన్ని బట్టి కూడా యేసు ప్రేమించిన శిష్యుడు జెబెదయి కుమారుడైన యోహాను అని, ఈ యోహానే యోహాను సువార్త రచయిత అని తెలుస్తున్నది. యోహాను సువార్త 21వ అధ్యాయం 20, 24వ వచనం. ఇతర సువార్తల రచయితలు యోహాను పేరును ప్రస్తావించినప్పటికీ యోహాను సువార్తలో అతని పేరు కనిపించదు. రచయిత తన సొంత పేరును కాక తన వివరాన్ని మాత్రమే ఉపయోగించే సాధారణ పద్ధతిని ఈ రచయిత పాటించాడనడంలో సందేహం లేదు. యోహాను సువార్త 13వ అధ్యాయం 23వ వచనం, 19వ అధ్యాయం 26వ వచనం, 21వ అధ్యాయం 7వ వచనం. ఇతడు తన పేరును ఈ విధంగా వ్రాయడం వెనుక యేసు తన కోసం చేసిన దానంతటి విషయంలో కృతజ్ఞత కనిపిస్తున్నది. యేసు సహచరుడు. యోహాను కుటుంబం గలిలయ సరస్సు తీరాన ఉన్న ఒక గ్రామం. అతడు అతని సోదరుడు యాకోబు జాలర్లుగా తమ తండ్రితో కలిసి పనిచేసేవారు. మరొక స్థానిక కుటుంబానికి చెందిన పేతురు, ఆంద్రేయ అనే అన్నదమ్ముళ్ళు కూడా వీరితో పాటు చేపలు పట్టేవారు. మత్తయి సువార్త 4వ అధ్యాయం 18 నుండి 21 వచనములు, లూకా సువార్త 5వ అధ్యాయం 10వ వచనం. యోహాను తల్లి సలోమే యేసు తల్లి మరియకు చెల్లెలు అనుకోవడానికి వీలుంది. మత్తయి సువార్త 27వ అధ్యాయం 56వ వచనం, మార్కు సువార్త 15వ అధ్యాయం 40వ వచనం, యోహాను సువార్త 19వ అధ్యాయం 25వ వచనం. యాకోబు యోహానులను యేసు ఉరిమేవారు అని పిలిచాడు. బహుశా కొన్నిసార్లు వారు అసహనంగా విపరీతమైన తీవ్రతతో ప్రవర్తించేవారేమో. మార్కు సువార్త 3వ అధ్యాయం 17వ వచనం, లూకా సువార్త 9వ అధ్యాయం 49 నుండి 56వ వచనములు. 12 మందిలోకి పేతురు క్రమంగా ప్రముఖుడు అవుతుండడం చూసి యాకోబు యోహానులు యేసు రాజ్యంలో తమకు అత్యున్నత పదవులు ఇవ్వాలని యేసును కోరారు. యేసు వారికిచ్చిన ఒకే హామీ రానున్న హింసలకు సంబంధించినది. మత్తయి సువార్త 20వ అధ్యాయం 20 నుండి 28 వచనములు. యేసు ఆరోహణం సమయానికి పేతురు యోహానులు నాయక స్థానంలో ఉన్న అపోస్తులు అనేది స్పష్టం. లూకా సువార్త 22వ అధ్యాయం 8వ వచనం, యోహాను సువార్త 19వ అధ్యాయం 26, 27 వచనములు, 20వ అధ్యాయం 2 నుండి 9 వచనములు, 21వ అధ్యాయం 20వ వచనము. సంఘ నాయకుడు. సంఘం ఆరంభ దినాల్లో పేతురు యోహానులు ముఖ్య నాయకత్వం వహించి మొదట్లో కలిగిన హింసను కూడా భరించారు. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 13వ వచనం, 3వ అధ్యాయం 1 నుండి 11 వచనములు, 4వ అధ్యాయం 13 నుండి 20 వచనములు, 5వ అధ్యాయము 40వ వచనము. యూదులతో పాటు యూదులు కాని వారిని కూడా సంఘం అంగీకరించాలని చూపిన వారిలో ప్రముఖులు వీరే. అపోస్తుల కార్యముల గ్రంథం 8వ అధ్యాయం 14 నుండి 17 వచనములు, 25వ వచనం. యూదేతరులకు సువార్త ప్రకటనను వారు ప్రోత్సహించారు. గలతీలు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం. యోహాను జరిగించిన పరిచర్య గురించి అదనపు సమాచారం బైబిల్లో పెద్దగా కనిపించదు. బైబిలేతర వ్రాతలు అతడు పండు వృద్ధాప్యం వరకు జీవించాడని తెలియజేస్తున్నాయి. యోహాను సువార్త 21వ అధ్యాయం 20 నుండి 23 వచనములు. ఇతడు తన శేష జీవితంలో ఎక్కువ భాగాన్ని ఎఫెసులోను ఆ పరిసరాల్లోనూ గడిపాడు. అక్కడే అతడు తన సువార్తను, పత్రికలను వ్రాశాడు. అందరూ అతన్ని పెద్ద అని పిలిచేవారు. 2వ యోహాను పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం, 3వ యోహాను 1వ అధ్యాయం. ప్రకటన రచయిత కూడా ఇతడేనని సాంప్రదాయం ఉంది. ఇది నిజమైతే బహుశా అతడు తన జీవిత చరమాంకాన్ని ఎఫెసి సమీపంలో ఉన్న పత్మాసు ద్వీపంలో ఖైదీగా గడిపి ఉండవచ్చు. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 9 నుంచి. యోహాను సువార్త యొక్క ముఖ్య లక్షణములు. ఎఫెసు ప్రాంతంలోని సంఘాలకు చాలా కాలం నుండి దుర్బోధల బెడద పట్టుకుంది. అపోస్తుల కార్యముల గ్రంథం 20వ అధ్యాయం 17వ వచనం, 29 నుండి 30 వచనములు. అపోస్తుల కార్యముల గ్రంథం 20వ అధ్యాయం 17వ వచనం, 29 నుండి 30 వచనములు. ప్రకటనా గ్రంథం 2వ అధ్యాయం 2వ వచనం. ఈ దుర్బోధ జ్ఞానవాదపు తొలి దశకు సంబంధించినది. 2వ శతాబ్దంలో ఈ బోధ చాలా వినాశన హేతువు అయ్యింది. ఈ విశ్వం యొక్క మర్మాలను జ్ఞానవాదులు వివరించడానికి ప్రయత్నించారు.
దేవునికి, మనిషికి, మంచికి, చెడుకు, ఆత్మకు, పదార్థానికి మధ్య ఉన్న సంబంధాన్ని వివరించే ప్రయత్నం చేశారు. క్రైస్తవ నమ్మకాన్ని క్రైస్తవేతర వేదాంతంతో ముడిపెట్టారు. పరస్పర వ్యతిరేకమైన విషయాలు సంపూర్ణంగా ఏకం కాగలవనే విషయాన్ని వారు త్రోసిపుచ్చారు. యేసు పూర్తిగా మానవుడు కాదని కొందరంటే, ఆయన పూర్తిగా దేవుడు కాదని మరికొందరన్నారు. ఈ రెండు పొరపాట్లను యోహాను ఖండించాడు. అయితే అతని వ్రాతలు కేవలం ఇలాంటి దుర్బోధలకు వ్యతిరేకంగా వ్రాసినవి మాత్రమే కాదు, గుణాత్మకమైన ప్రయోజనం కూడా అతనికి ఉంది. మనుషులను క్రీస్తు సాధ్యం చేసిన పరిపూర్ణ శాశ్వత జీవాన్ని వారు అనుభవించాలన్నదే అతని ఉద్దేశం. యోహాను సువార్త 20వ అధ్యాయం 31వ వచనం, 1వ అధ్యాయం 4వ వచనం, 3వ అధ్యాయం 15వ వచనం, 4వ అధ్యాయం 14వ వచనం, 5వ అధ్యాయం 24వ వచనం, 6వ అధ్యాయం 27వ వచనం, 8వ అధ్యాయం 12వ వచనం, 10వ అధ్యాయం 10వ వచనం, 11వ అధ్యాయం 25వ వచనం, 14వ అధ్యాయం 6వ వచనం, 17వ అధ్యాయం 3వ వచనం, మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయం 1 నుంచి 3 వచనములు, అలాగే 5వ అధ్యాయం 13వ వచనం కూడా చూడండి. యేసు విలక్షణత. యోహాను ఈ సువార్త ఆరంభం నుంచే యేసు దేవుడని యోహాను 1:1లో, మానవుడని యోహాను 1:14లో ప్రకటించాడు. ఆయన శాశ్వతుడు, అన్నిటినీ సృష్టించినది ఆయనే. యోహాను 1వ అధ్యాయం 2-3 వచనములు. ఆయన పరలోకము నుండి దేవుణ్ణి మనిషికి వెల్లడిపరిచేందుకు వచ్చాడు. యోహాను సువార్త 1వ అధ్యాయం 18వ వచనం, 3వ అధ్యాయం 13వ వచనం, 5వ అధ్యాయం 18, 19 వచనములు, 6వ అధ్యాయం 62వ వచనం, 8వ అధ్యాయం 23, 26 వచనములు, 14వ అధ్యాయం 9 నుండి 11 వచనములు. ఆయన పూర్తిగా మానవుడు కూడా. అన్ని శారీరక లక్షణాలు కలిగి ఉన్న భౌతిక దేహం ఆయనకు ఉంది. యోహాను సువార్త 4వ అధ్యాయం 6, 7 వచనములు, 9వ అధ్యాయం 6వ వచనం, 12వ అధ్యాయం 3వ వచనం, 19వ అధ్యాయం 34వ వచనం. సాధారణ మానవ అనుభూతులకు ఆయన లోనయ్యాడు. యోహాను సువార్త 11వ అధ్యాయం 35వ వచనం, 12వ అధ్యాయం 27వ వచనం, 19వ అధ్యాయం 26, 27 వచనములు. క్రీస్తు శకం 90 ప్రాంతాల్లో ఉండిన జ్ఞానవాదులనే దుర్బోధకులు యేసు విలక్షణతను అంగీకరించలేకపోయారు. క్రీస్తు శకం 30 ప్రాంతాలలో సాంప్రదాయవాదులైన యూదులు కూడా అంతే.
అయోమయంలో ఉన్న ఎఫెసు ప్రజలకు బోధించడానికి యోహాను ఎన్నుకున్న పద్ధతి యేసును గురించిన సంఘటన వలన ఆయన బోధనలను గురించి వ్రాయడమే. యేసుకు సంబంధించిన అనేక కథలు అతనికి తెలుసు. యోహాను 21వ అధ్యాయం 25వ వచనం. అయితే కొన్నిటినే అతడు ఉపయోగించుకున్నాడు. యేసు జీవితం నుండి కేవలం కొన్ని కథలను ఉదహరించడం కాక ఆ సంఘటన దేనిని సూచిస్తున్నదో వివరించాడు. ఆ కారణం వల్లే వాటిని అతడు సూచక క్రియలు అని పిలిచాడు. యోహాను 20వ అధ్యాయం 30వ వచనం, 2వ అధ్యాయం 11వ వచనం, 4వ అధ్యాయం 54వ వచనం, 6వ అధ్యాయం 14వ వచనం, 7వ అధ్యాయం 31వ వచనం, 12వ అధ్యాయం 18 మరియు 37 వచనములు. యేసు యొక్క సూచక క్రియలు ఆయన మెస్సయ అనే సత్యాన్నే కాక ఆయన దేవుని కుమారుడని కూడా చూపెడుతున్నాయి. యోహాను సువార్త 20వ అధ్యాయం 31వ వచనం. తమ మధ్య పుట్టి పెరిగిన వాడు తనను దేవుడుగా ప్రకటించుకోవడాన్ని దైవదూషణగా యూదులు ఎంచారు. యోహాను సువార్త 6వ అధ్యాయం 42వ వచనం, 8వ అధ్యాయం 53 నుండి 59 వచనములు, 10వ అధ్యాయం 33వ వచనం, 19వ అధ్యాయం 7వ వచనం. అందువల్ల యేసు చేసిన సూచక క్రియల తరువాత యూదులు ఆయనతో పెట్టుకున్న సుదీర్ఘ వాదనలు ఉన్నాయి. ఉదాహరణకు యోహాను 5వ అధ్యాయం 1 నుంచి 15లో ఉన్న అద్భుతం, తర్వాత 5వ అధ్యాయం 16 నుండి 47వ వచనంలో ఉన్న చర్చ, యోహాను 9:1 నుండి 12 వచనములలో ఉన్న అద్భుతం, తర్వాత 9వ అధ్యాయం 13వ వచనము నుండి 10వ అధ్యాయం 38వ వచనంలో వ్రాసి ఉన్న చర్చను గూర్చి. యేసు యూదులతో జరిపిన ఇలాంటి చర్చలు యోహానుకు చాలినంత సమాచారాన్ని అందించాయి. క్రైస్తవ సత్యాన్ని నేర్పించడానికి అతడు యేసు సాక్షాత్తుగా పలికిన మాటలనే ఉపయోగించాడు. యోహాను సువార్త 7వ అధ్యాయం 1 నుండి 39 వచనములు, 8వ అధ్యాయం 12 నుండి 58 వచనములు. యోహాను వేరొక సువార్త రచయిత ఒకే అద్భుతం గురించి వ్రాసినప్పుడు ఆ సమాచారాన్ని వారు వేరువేరు దృక్పథాలతో చూపించారు. ఇతర సువార్తికులు కథనాన్ని వివరించడం కన్నా ఎక్కువేమీ చేయలేదు. మహానైతే కథనం తర్వాత దాని మూలంగా వచ్చిన సుదీర్ఘమైన ఉపదేశాన్ని గ్రంథస్థం చేశాడు. మత్తయి సువార్త 14వ అధ్యాయం 13 నుండి 21 వచనములు, యోహాను సువార్త 6వ అధ్యాయం 1 నుండి 14తో పోల్చి యోహాను 6వ అధ్యాయం 26 నుండి 65 వరకు ఉన్న ఉపదేశం ఒకసారి చదవండి.
యోహాను ముఖ్యంగా సంఘటనల వెనుక అంతరార్థాన్ని వివరించబూనుకున్నాడు గనుక యేసు ఇతరులతో చేసిన సంభాషణలు కొన్నిటిని పూర్తిగా గ్రంథస్థం చేశాడు. ఉదాహరణకు యోహాను 3వ అధ్యాయం 1 నుంచి 15లో నికోదేముతో, యోహాను 4వ అధ్యాయం 1-26లో సమరయ స్త్రీతో, అలానే చివరి రాత్రి భోజన వైనాన్ని కొన్ని ప్రాముఖ్యమైన క్రైస్తవ సిద్ధాంతాలను మనకు తెలియజేయడం కోసం 4 అధ్యాయాలలో వివరించాడు. దీనిని మిగతా రచయితలెవరూ వివరంగా ఇవ్వలేదు. ఈ ఉపదేశం కూడా నేరుగా యేసు నోట నుండే వెలువడింది. యోహాను సువార్త 13వ అధ్యాయం 1 నుండి 16వ అధ్యాయం 33వ వచనం వరకు. సిద్ధాంత చర్చ అంతటిలోనూ యేసు మానవ రూపంలో వచ్చిన దేవుడనే సత్యం ఉట్టిపడుతుంది. తాను దేవుణ్ణని యేసు చెప్పుకున్న సంగతిని ఆయనను సంహరించడానికి ఒక కారణంగా యూదులు ఎంచారు. యోహాను సువార్త 7వ అధ్యాయం 28 నుండి 30 వచనములు, 10వ అధ్యాయం 33, 39 వచనములు. ఎట్టకేలకు వారి యొక్క కోరిక నెరవేరింది. యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనం, 53వ వచనం. మార్కు సువార్త 14వ అధ్యాయం 61 నుండి 64 వచనములు. యేసు పట్ల ఉన్న వ్యతిరేకతకు కేంద్రం యెరూషలేము. ఆ కారణం వల్లనే యూదులతో యేసు జరిగించిన వాదనలన్నీ ఇక్కడే జరిగాయి. తన ఉపదేశ సమాచారంగా యోహాను ఈ చర్చలను వాడుకున్నాడు. గనుక యోహాను సువార్తకు ఎక్కువ భాగం యెరూషలేమే వేదికగా ఉంది. యోహాను సువార్త 2వ అధ్యాయం 13వ వచనం, 5వ అధ్యాయం 1వ వచనం, 7వ అధ్యాయం 14, 25వ వచనం, 8వ అధ్యాయం 20వ వచనం, 10వ అధ్యాయం 22, 23 వచనములు, 11వ అధ్యాయం 1వ వచనం. ఈ విషయంలో యోహాను సువార్త ఇతర సువార్తలకు పూర్తిగా భిన్నంగా ఉంది. వాటిల్లో యేసు సిలువ వేయబడిన కొద్ది దినాలు మినహాయించి యెరూషలేమును గూర్చిన ప్రస్తావన తక్కువ.